సాయి నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః. గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఈరోజు మనం ఈ శ్లోకార్థాన్ని తెలుసుకుందాం. గురువు త్రిమూర్తి స్వరూపుడు, ఆయనే పరమేశ్వరుడు. ఇది ఎలాగో చూడండి. గురువు సృష్టికర్త అయిన పరబ్రహ్మ స్వరూపుడు. బ్రహ్మదేవుని పని సృష్టి చేయటం. మరి ఇక్కడ గురువు గారు ఏం చేస్తున్నారు అంటే శిష్యుడి హృదయంలో జ్ఞానబీజాన్ని నాటుతాడు. అంటే జ్ఞానాన్ని సృష్టి చేస్తాడన్నమాట. అందుకే గురువు బ్రహ్మస్వరూపులయ్యారు. గురుర్ విష్ణు, విష్ణువు స్థితికారుడు, లోకాలను పోషిస్తారు. మరి గురువు ఏం చేస్తారు అంటే శిష్యుడి హృదయంలో నాటబడ్డ జ్ఞానబీజాన్ని మొలకెత్తేలా చేసి జాగ్రత్తగా పెంచుతాడు. అందుకే గురువు స్థితికారుడైన విష్ణు స్వరూపుడు. గురుర్దేవో మహేశ్వర. ఈశ్వరుడు అంటే త్రిమూర్తుల్లో మూడవవాడు రుద్రుడు. ఇతడు లయకారుడు, నాశనం చేస్తాడు. గురువు దేన్ని నాశనం చేస్తాడు? శిష్యుడు హృదయంలో పెరుగుతున్న అజ్ఞానం అనే కలుపు మొక్కలను నాశనం చేస్తాడు. కాబట్టి గురువు ఈశ్వర స్వరూపుడు. త్రిమూర్తులు గురుర్బ్రహ్మ, గురు సాక్షాత్ పరంబ్రహ్మ. త్రిమూర్తులు సృష్టి స్థితి లయాలు మాత్రమే చేస్తారు. కానీ మోక్షాన్నిచ్చేది పరబ్రహ్మం ఒక్కటే. మరి గురువు ఏం చేస్తాడు అంటే శిష్యుడికి మోక్ష మార్గాన్ని చూపిస్తాడు. అందుకే గురువు పరబ్రహ్మ అనబడుతున్నాడు. అలాంటి గురువు గారికి నమస్కారం చేసుకుంటూ నమస్కారం అంటోంది గురుగీత. ఈ మహావాక్యార్థాన్ని వివరించి సాధకుడికి మోక్ష మార్గాన్నే చూపించేవాడు గురువు గనక మనం ప్రతిరోజు కూడా గురువుని సేవిద్దాం, ఆయన అనుగ్రహాన్ని పొందుదాం. శుభం.